Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మీరు రోజువారీ చేసే పనుల్లో ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులై తీరుతారు. మరి అలాంటి సంకేతాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు దేవతగా వర్ణించారు. మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, ఆర్థిక శ్రేయస్సు ఉంటాయి. లక్ష్మీదేవి రాకతో పేదరికం, దుఃఖం మీ ఇల్లు, జీవితం నుండి దూరం అవుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి పూజలతో పాటు వివిధ పద్ధతులను కూడా ఆశ్రయిస్తాము. అవి పాటిస్తే లక్ష్మీదేవి సంతోషపడి ఆశీస్సులు కురిపిస్తుంది. అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు చూసే కొన్ని ప్రత్యేకమైన అందమైన సంకేతాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటగా గుడ్లగూబ. ఇంట్లో లేదా ఇంటి పైకప్పుపై గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. గుడ్లగూబను ఎల్లప్పుడూ లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. మీ ఇంట్లో లేదా చుట్టుపక్కల గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి వస్తుందని అర్థం. ఆకస్మిక ధన ప్రవాహం ఉంటుంది. అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభిస్తే లేదా మీ ఆదాయం పెరిగితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని కూడా ఇది సూచిస్తుంది. లేదా లక్ష్మీదేవి అప్పటికే మీ ఇంట్లో ఉన్నదని అర్థం. రెండవది, మీ ఇంట్లో ఉన్న చెట్లు ఎదుగుదల. మీ ఇంట్లో మనీ ప్లాంట్ లేదా తులసి మొక్క ఉండి అది అకస్మాత్తుగా వేగంగా పెరగటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిందని మీరు అర్థం చేసుకోవాలి. మూడవది, వాసన. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతున్నప్పుడు ఒక బలమైన అందమైన సువాసన మీ ఇంటి అంతటా వ్యాపిస్తుంది. పరిసరాలన్నీ సువాసనలతో నిండి ఉంటాయి. మీరు కూడా ఈ అందమైన వాసనను అనుభవిస్తే అది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. నాలుగవది, నల్ల చీమలు. మీరు అకస్మాత్తుగా మీ ఇంట్లో నల్ల చీమల గుంపును చూసినట్లయితే అప్పుడు అది లక్ష్మీదేవి రాకకు సంకేతం కావచ్చు. దీని అర్థం మీరు త్వరలో భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారు. ఆరవది, కోయిల కూత. కోయిల కూత వినటానికి ఎంత వినసొంపుగా ఉండి మనసుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభసూచికగా చెబుతారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభశుభాలు నిర్ణయిస్తారు. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి వినిపించినట్లయితే నష్టం జరుగుతుందని విశ్వసిస్తుంటారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే అది శుభసూచకంగా పరిగణిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే అది శుభంగా భావిస్తారు. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూస్తుంటే లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది.
ఏడవది, కుటుంబంలో మార్పులు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే ప్రజలు ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులు వస్తుంది. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయ లాంటివి తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. బల్లి మీద పడటం. బల్లి మీద పడితే అశుభంగా భావిస్తారు చాలామంది. అయితే బల్లి వల్ల శుభసూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా బల్లి మీ కుడి చేతిపై పడి త్వర త్వరగా పైకి ఎక్కటానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందబోతున్నారని తెలుసుకోవచ్చు. బల్లి చూడటానికి చిరాగ్గా అనిపించవచ్చు, కానీ బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.